హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను పాలకూర పప్పు టమాటాలతో కలిపి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పాలకూరతో టమాటాలు కలిపినప్పుడు కిడ్నీలు స్టోన్స్ వస్తాయి అలా అంటారు కదా, అలా కాకుండా ఇలా గింజలు తీసుకొని మనం పప్పులో పాలకూర పప్పులో టమాటాలు వేసుకోవచ్చు. అది చూపిస్తాను ఈరోజు. ఇంకా మీకు వీడియో చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఒక గంట పాటు పప్పుని నానబెట్టి దాంట్లో పచ్చిమిర్చి, టమాటాలు నేను చూపించిన విధంగా గింజలు తీసేసి కట్ చేసుకొని ఉప్పు, పసుపు, చింతపండు ఇవన్నీ వేసుకొని ఉడికించుకోవాలి. అప్పుడే అన్ అన్ని టేస్ట్లు పడతాయి, బాగుంటుంది పప్పు. తర్వాత ఇంకా ఒక ఒక త్రీ విజిల్స్ పెట్టాను. ఆల్రెడీ పప్పు ఉడికింది కదా, అందుకోసమే త్రీ విజిల్స్ పెట్టాను. ఇంకా పాలకూరను కడిగి కట్ చేసుకుంటాను. ఎప్పుడైనా ఆకుకూరను కడిగి కట్ చేసుకుంటాను. మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి. దీంట్లో ఉన్న పోషక విలువలన్నీ మనకు అందుతాయి. లేదంటే కట్ చేసి కడిగితే మొత్తం నీళ్ళల్లో పోతాయి. తర్వాత ఇలా ఆకు పాలకూరను మొత్తం చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పు ఉడికే లోపల, విజిల్ పోయే లోపల నేను అంత పోపు కోసం రెడీ చేసుకుంటున్నా. ఇంకా పాలకూరతో మనం ఎప్పుడు రె కర్రీస్ ప్రిపేర్ చేయాలనుకున్నా కొంచెం వెల్లుల్లి ఎక్కువ యాడ్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత నేను ఈ ఆనియన్ స్లైస్ చేస్తున్నా కదా, ఇది నాకు చాలా యూస్ఫుల్ అని అనిపిస్తుంది అనిపిస్తుంది. త్వరగా పని కూడా అయిపోతుంది నాకు. నేను కొన్ని సంవత్సరాలుగా దీన్నే వాడుతున్నా. ఇంకా ఆనియన్స్ అలా కట్ చేసుకొని కరివేపాకు చెప్పాను కదా, వెల్లుల్లి కొంచెం ఎక్కువ తీసుకుంటే పాలకూరకు మంచి ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి, పప్పులో పోపు వేసేటప్పుడు ఎండుమిర్చి ఏగితే వేపుకుంటే మాత్రమే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎండుమిర్చి వేగినప్పుడు మాత్రమే పప్పులో మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కూడా ఒక టిప్ లాంటిదే. తర్వాత ఆవాలు కూడా అలాగే, ఎండుమిర్చి ఎలా వేగాలో ఆవాలు కూడా అలాగే చిటపటలాడిన తర్వాత మనం వేసుకుంటే పోపు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా నేను ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి వేపాను. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
ఇంకా ఈ ఆనియన్స్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉప్పు వేసుకుంటే త్వరగా చేంజ్ అవుతాయి. ఇంకా ఇవి చేంజ్ అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ రావాలి పప్పుకి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇంకా పాలకూర వేసేసుకోవడమే. ఇంకా వేగిపోయినాయి, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంకా పాలకూర వేసి ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇలా ఇలాగే వేపేసేయండి, వేగిపోతుంది పాలకూర. నీ కొంచెం సాల్ట్ వేస్తే ఇంకా త్వరగా వేగిపోతుంది. అది వేగే లోపల మనం పప్పు బాగా మె మెదుపుకోవాలి. పప్పును బాగా మెదుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తొందర తొందరగా కొంచెం అటు ఇటు మెదిపితే అంత టేస్టీగా అనిపించదు. ఎంతో పాలకూర కూడా ఒక సెవెంటీ పర్సెంట్ వేగిపోతుంది. వేగి వేపాను నేను. మీకు ఇష్ట ఒక ఫిఫ్టీ పర్సెంట్ వే వేగినా కానీ మంచిదే, మళ్ళీ పప్పులో ఉడికించుకునే పని అయితే. లేదంటే అంత అది వేగిన తర్వాత ఈ పప్పును బాగా మనం మెదుపుకున్నాం కదా, ఇది వేసేసి ఇలా కూడా చేసుకోవచ్చు నేను చూపించిన విధంగా. ఇంకా మళ్ళీ ఉడికించే పని ఉండదు, ఆల్రెడీ ఆకును వేపేసుకుంటే త్వరగా అయిపోవడం కోసం. ఇంకా ఇది దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా వేరే వాటర్ మనం వేయలేదు కాబట్టి ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగుంటుంది టేస్ట్, హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి. పాలకూర లేకుండా పప్పు మనం ప్రిపేర్, పాలకూరలో టమాటాలు లేకుండా పప్పు మనం ప్రిపేర్ చేస్తే అస్సలు రుచిగా ఉండదు, కలర్ కూడా బాగుండదు. నేను చెప్పిన ఆ జాగ్రత్త తీసుకొని మీరు ఇలా పప్పును ప్రిపేర్ చేసుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, మంచి యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మటన్లోకి ఈ మటన్ కలేజా, ఆ పాలకూర పప్పు ఈరోజు మా లంచ్. ఇంకా ఇది రెసిపీ షేర్ చేయలేదు నేను. ఇంకా తర్వాత ఇంకా ఈ కాంబినేషన్లో మా లంచ్ ప్రిప ఫినిష్ అయిపోయింది. Thank you అండి, thank you so much ఇంతవరకు చూసినందుకు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Please subscribe subscribe my channel.